కేంద్ర ప్రభుత్వం ప్రవేశపెట్టిన నూతన సహకార పాలసీ 2025 అన్ని వర్గాల ప్రజలకు ఉపయోగకరంగా ఉంటుందని National Federation of State Cooperative Banks chairman Konduru Ravinder Rao తెలిపారు. Karimnagar జిల్లా సహకార కేంద్ర బ్యాంక్ కార్యాలయంలో దూరదర్శన్తో మాట్లాడుతూ గత వారం కేంద్ర సహకార శాఖ మంత్రి అమిత్ షా ఈ పాలసీని ఆవిష్కరించారని చెప్పారు. మాజీ కేంద్ర మంత్రి సురేష్ ప్రభు నేతృత్వంలో ఏర్పాటైన 48 మంది సభ్యుల కమిటీలో తాను కూడా ఒకరిగా ఉన్నానని రవీందర్ రావు వెల్లడించారు. ఈ కమిటీ 17 సార్లు సమావేశమై సహకార రంగంలోని సమస్యలను చర్చించి పరిష్కార మార్గాలను సూచిస్తూ ప్రభుత్వానికి నివేదిక సమర్పించిందని తెలిపారు. ఈ నివేదిక ఆధారంగా మరిన్ని అంశాలను జోడించి అమిత్ షా ఈ పాలసీని ఆవిష్కరించారని పేర్కొన్నారు. సహకార శాఖ రాష్ట్ర ప్రభుత్వాల సహకారంతో సమగ్రమైన నవీకరించిన జాతీయ సహకార డేటాబేస్ను దశల వారీగా అభివృద్ధి చేస్తుందని వివరించారు. ఈ పాలసీ సహకార రంగంలో అన్ని వర్గాల వారికి ప్రయోజనం చేకూరుస్తుందని రవీందర్రావు దూరదర్శన్కు తెలిపారు.
ఈ 4 సంవత్సరాల్లో అనేక అనేక కార్యక్రమాలు, సహకార వ్యవస్థకున్న పట్టు గ్రామీణ ప్రాంతంతో, ముఖ్యంగా పేద ప్రజానికం దానికి ఉన్న సంబంధాలను అమిత్ షా గారి దూరదృష్టి ఇవాళ మనం అందరం కూడా చూస్తా ఉన్నాం. 2025 సంవత్సరం అంతర్జాతీయ సహకార సంవత్సరంగా కూడా దీన్ని ఐక్యరాజ్య సమితి గుర్తించిన విషయం కూడా ఇక్కడ మనం చెప్పుకోవాలి. దీనికి అంత ప్రాధాన్యత ఉన్న క్రమంలో భారతదేశంలో కూడా దీన్ని పటిష్టం చేసి ముఖ్యంగా మన బలహీన వర్గాలకు, అణగారిన వర్గాలకు అందుబాటులో ఉండి పనిచేయడానికి ఈ కొత్త పాలసీ తీసుకురావడం జరిగింది. ఇది యావత్ భారతదేశం క్రెడిట్ సైడ్ అయినా కానీ, బ్యాంకులు కానీ, మత్స్యకారుల సహకార సంఘాలు కానీ, లేకుంటే లేబర్ కాంట్రాక్ట్ సహకార సంఘాలు కానీ, పాల ఉత్పత్తిదారుల సహకార సంఘాలు కానీ, ఇవన్నింటిని కూడా బలోపేతం చేయాలని ఒక ఆలోచనతో ప్రతి గ్రామంలో ఒక సహకార సంఘం ఉండాలి.